సీఎంగా ఉన్నప్పుడు ప్రజలతో నేరుగా కలిసిన సందర్భాలు ఏదైనా మీకు గుర్తుందా?
మీడియా మిత్రులకు నా నమస్కారాలండి. జగన్మోహన్ రెడ్డి గారు గడిచిన 5 ఏళ్లలో కూడా నేరుగా కలిసిన సందర్భాలు చూడలేదనే చెప్పాలి. ఎందుకంటే పరదాల మాటనే కదా ఆయనకి ప్రజలకి ఎప్పుడూ కనిపించింది పరదాలు, రోడ్లెమ్మట చెట్లు కొట్టేయడం. ఏంటయ్యా ఈ పరిస్థితి అంటే జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు, ముఖ్యమంత్రి గారు వస్తున్నారు. ముఖ్యమంత్రి గారు వస్తే ఆ చెట్లు ఏం దౌర్భాగ్యం చేసుకున్నాయండి? చెట్లు కొట్టేయడం, పరదాలు మాటలు రావాల్సిన వ్యక్తి ముఖ్యమంత్రి రాష్ట్రానికి అయ్యుండి ఆయన చేసింది ఏంటంటే ఎవరికి ఒక సామాన్యమైన జనాలకు కనిపించడానికి అంత నామోషి ఏంటో అర్థం కాదు. ఆ పరదాలు చెట్లు కొట్టేయడం ఏంటో మాకైతే అర్థం కావట్లేదు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అయితే ఇప్పుడు ఉన్న పాలకులు అయితే నేరుగా ప్రజాక్షేత్రంలోకి వెళ్తున్నారు, ప్రజలతో మమేకం అవుతున్నారు, ప్రజల కష్ట సుఖాలు తెలుసుకొని అక్కడికే పరిష్కరిస్తున్నారు. కానీ గతంలో మనం అయితే ఎన్నడూ కూడా ప్రజలతో మాట్లాడిన దాఖలాలు చూడలేదు. పరదాల మాటనే జరిగింది గత ప్రభుత్వం అంతా కూడా.
అంటే మేడం, మరి ప్రత్యేకంగా జగన్మోహన్ రెడ్డి అప్పుడు సీఎంగా ఉన్నప్పుడు హెలికాప్టర్లో తిరగడానికి 222 కోట్లు ఖర్చు పెట్టడం, దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో ఆయన ఎక్కువ శాతం హెలికాప్టర్లో కానివ్వండి, పర్సనల్ గా ఆయన పర్సనల్ వాటికి కూడా ప్రజల ధనాన్ని దుర్వినియోగం చేశాడని చెప్పుకోవాలి. అన్ని కోట్లు వెచ్చించాడు అంటే ఒక ప్రజల మేలు కోరి ప్రజల్ని బాగు చేసే వ్యక్తి అయితే, ప్రజల కష్ట సుఖాలు తెలుసుకునే వ్యక్తి అయితే ప్రజల మీద అంతంత భారం మోపడు కదండి. ఆయన వ్యక్తిగత విలాసాలకి ఆయన ఇష్టానుసారంగా ఆయన ఖర్చు చేశాడనే చెప్పుకోవాలి.
అంటే మేడం, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు కానీ, pawan kalyan గారు కానీ ప్రజాధనం ఖర్చు చేస్తున్నారు అని వైసీపీలు మాట్లాడుతున్నారు. అది కూడా ఆర్టీఐలో ఒక వ్యక్తి అసలు ఒక రూపాయి కూడా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయట్లేదు, వీళ్ళ ముగ్గురు వాళ్ళ సొంత ఖర్చులతోనే ఎక్కడికైనా వెళ్తున్నారు అది ఇదని ఆర్టీఐ ఇచ్చింది. దాని మీద మీరు ఏమని చెప్తారు?
ఇప్పుడు లోకేష్ గారు మొన్న స్పష్టం చేశారండి, నేను ఎక్కడికి వెళ్ళినా కూడా ఏ కార్యక్రమాలకు వెళ్ళినా నా సొంత రూపాయి ఖర్చు పెట్టుకుని వెళుతున్నాను, అంతేగాని ప్రజల ధనాన్ని దుర్వినియోగం చేయట్లేదు, వాళ్ళ ఎప్పుడు నేను వాడనని చెప్పారు. అదేవిధంగా pawan kalyan గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళ సొంత అమౌంట్ ఖర్చు పెట్టుకొని తిరుగుతున్నారే కానీ ఇట్లా ప్రజల మీద భారం ఏం మోపట్లేదే.
మళ్ళీ వీళ్ళు ఏమంటే మేడం దుష్ప్రచారం చేస్తున్నారంటే వైసీపీ వాళ్ళు వీళ్ళు ఇష్టం వచ్చినట్టు లండన్లో తిరుగుతున్నారు, విలాసాలకి ఖర్చు చేస్తున్నారు అది ఇదని వైసీపీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు.
రాజ్యాంగం కల్పించిన హక్కు అండి, ప్రశ్నించవచ్చు. అది రాజ్యాంగం ప్రతి ఒక్క పౌరుడికి కల్పించింది. ప్రతిపక్ష హోదా ఉన్న వాళ్ళు అలాంటి దుష్ప్రచారాలు చేస్తే వాటిని మనం పరిగణలోకి తీసుకోవచ్చండి. కానీ ప్రతిపక్ష హోదా లేని వీళ్ళు కూడా ఇలాంటి దుష్ప్రచారాలు చేయడం సబబు కాదని నా ఉద్దేశం.
ఎందుకని ఇలా దుష్ప్రచారాలు ఎందుకు చేస్తున్నారంటారు మేడం వాళ్ళు?
దుష్ప్రచారాలు ఎందుకు చేయాలంటే ప్రజల్ని మభ్యపెట్టాలి. ప్రస్తుత పాలకుల మీద బురద జల్లితేనే కదండి రేపు కొన్ని సీట్లు పెరుగుతాయి. కానీ 2029లో మేము వస్తామని అన్న గుడ్డి నమ్మకంలో ఉన్నారు. అది పొరపాటు అండి. దాదాపుగా ఒక 20 సంవత్సరాల వరకు కూడా వేరే పార్టీ అనేది రాదు అధికారంలోకి, ఇది మాత్రం ఖచ్చితం.
అంటే ప్రజలు సొంత పర్యటన ఖర్చు చేసిన జగన్మోహన్ ఏం చేయాలంటారు?
ప్రజల సొమ్ముని దుర్వినియోగం చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలే సమాధానం చెప్పారు కండి. ప్రజాక్షేత్రంలో 151 సీట్లు ఎక్కడండి, 11 సీట్లు ఎక్కడ? దానికి నిదర్శనమే కదా. వాళ్ళు చేసిన అన్ని ప్రజలు కళ్ళకి కట్టినట్లు చూశారు కదా. మళ్ళీ అలాంటి వ్యక్తులు నమ్మరు కదా. నమ్మలేదు కాబట్టే వాళ్ళు 11 సీట్లు కుదించారు.
అంటే వాళ్ళు మళ్ళీ మేము వస్తాము, పాదయాత్ర చేస్తాను, మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాను, ఈ గవర్నమెంట్ అసలు రైతులను కానీ ప్రజలను కానీ పట్టించుకోవట్లేదు అది ఇదని వైసీపీలు మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
తల్ల క్రిందులుగా తపస్సు చేసిన జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి రావడం అనేది కల. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎన్ని విపత్కర పరిస్థితులు వచ్చినప్పటికీ ప్రజలతో నేరుగా మమేకమై ప్రజల కష్ట సుఖాలు తెలుసుకొని అక్కడికక్కడ పరిష్కరిస్తున్నారండి. ఇలా గత ప్రభుత్వంలో ఎప్పుడన్నా చూసామా? ప్రజలతో నేరుగా వెళ్ళి కలిసి కూర్చొని మాట్లాడి వారి కష్ట సుఖాలు బాధలు తెలుసుకున్న సందర్భాలు ఉన్నాయా? జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా మళ్ళీ గెలుస్తామనే వీళ్ళు నమ్మకం అయితే మాకైతే తెలియదు. కానీ వాస్తవంగా చెప్పాలంటే నెక్స్ట్ నేను చెప్తున్నా, నేననే కాదు కానీ ప్రజల మాటే మీరు ఫీడ్బ్యాక్ తీసుకున్నట్టయితే ఒక 20 సంవత్సరాల వరకు కూడా ఏ ప్రభుత్వం అనేది రాదు, ఈ ప్రభుత్వమే అధికారంలో ఉంటుంది.